హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను రవ్వ దోశ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రెస్టారెంట్లోనైనా హోటల్స్లోనైనా ఇది ఫేమస్, చాలామందికి చాలా ఇష్టం. ఇంట్లో కూడా ట్రై చేయాలనుకుంటే ఇంట్లో మాత్రం రావట్లేదని ఇప్పుడు ఇంట్లోనే మనం క్రిస్పీగా ఈ రవ్వ దోశ ఎలా తయారు చేయాలో నేను చూపించబోతున్నాను. అలానే పక్కా కొలతలతోటి, నేను చెప్పిన కొలతలతోటి మాత్రం మీరు రవ్వ దోశ అన్నది వేస్తే చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ రవ్వ దోశకి కావాల్సిన ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. హాఫ్ కప్పు మైదాని వేసుకోవాలి. తర్వాత వన్ స్పూను జీలకర్ర, రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఇందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుముకోవాలి. క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కొని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకొని ఇందులో మూడు స్పూన్ల పెరుగును కూడా వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత అంతా కలిసే రీతిగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే బొంబాయి రవ్వ తీసుకున్న కప్పుతోటి రెండు కప్పుల వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా చక్కగా అంతా కలిసే రీతిగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి కలుపుకున్న తర్వాత ఇందులో మనము ముందు ముందుగానే మనము తీసుకున్నాం కదా రవ్వ తీసుకున్న బౌల్తోటే మళ్ళీ ఇంకా రెండు కప్పుల వాటర్ని మనం వేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ని కూడా వేసుకున్నాను. నేను ఇక్కడ మొత్తము ఇందులో నాలుగు కప్పుల వాటరు తీసుకున్నాను. నాలుగు కప్పుల వాటర్ తోటి మనము కరెక్ట్గా రవ్వ దోశ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అంతా కలిసే రీతిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ మిరియాలు తీసుకొని కచ్చాబచ్చగా దంచుకొని వేసుకోవాలి. వన్ స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేయడంతో చాలా టేస్టీగా ఉంటుంది ఈ రవ్వ దోశ. ఈ విధంగా జారుడుగా వచ్చే రీతిగా కలిపేసుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. గిన్నెతోనైనా గ్లాస్తోనైనా మీరు తీసుకోవచ్చు. పెనం తీసుకొని పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంట మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి మనం ఈ రవ్వ దోశ అన్నది ఈ విధంగా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత దాని మీద కొంచెం సన్నగా తరిగిన కొబ్బరి, పచ్చి కొబ్బరి సన్నగా తరుక్కొని ఈ విధంగా వేసుకోవాలి. కొంచెము క్యారెట్, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కొంచెము ఒక వన్ స్పూన్ ఆయిల్ని మొత్తం ఈ విధంగా వేసుకోవాలి. చూసారా, నేను వీడియోలో చూపించినట్లు మీరు వేసుకోవాలి. ఆయిల్ అన్నది ఎక్కువ వేయకండి, వేస్తే మొత్తం ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. కొంచెం జస్ట్ వన్ స్పూన్ అలా వేసుకోవాలి. మంట మాత్రం చాలా లోగా పెట్టుకొని ఈ రవ్వ దోశ అన్నది కాల్చుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది హై హైలో పెట్టేసి హైలో పెట్టేసి రవ్వ దోశ అన్నది కాలుస్తారు. అదేంటి అంటే మనము పల్సగా వేస్తాం కదా, సో ఆ పల్సగా వేయడంతో అది తొందరగా కాలిపోతుంది. ఈ విధంగా స్లోగా వేసేటప్పుడు మాత్రం హై పెట్టుకోవాలి. వేసిన తర్వాత లోగా పెట్టేసుకొని దోశ అన్నది కాల్చేసుకోవాలి. నేను రెండో దోశ కూడా వేసేసుకుంటున్నాను. మీకు ఒకసారి చూపించడానికి మళ్ళీ రెండో దోశ కూడా నేను వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా రెండో రెండో దోశ ఈ విధంగా పోసుకోవాలి. దాని మీద కొబ్బరి తురుము, క్యారెట్ తురుము, తురుమును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. అంతే అండి, క్రిస్పీ అయిన రవ్వ దోశ రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతోటి మీరైతే ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.